హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. అసలైన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ చేపల పులుసు చేసుకోవడానికి నేను 4 పెద్ద ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా, 5 పచ్చిమిర్చిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ మెంతాకు పొడి, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 200 గ్రాముల చింతపండుని నీళ్లల్లో నానబెట్టి పులుసు తీసి పక్కనుంచుకున్నాను. కేజీన్నర రేగండి చేపని శుభ్రం చేసుకుని ముక్కలుగా కట్ చేసి ఉప్పు పసుపు వేసి 2-3 సార్లు కడిగి తీసుకున్నాను. ముందుగా పొయ్యి పైన దాక పెట్టుకొని అందులో 5 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసి వేయించుకొని, జీలకర్ర వేగిన వెంటనే ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అందులో ఒక స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయ ముక్కల్ని సాఫ్ట్గా అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేగిన తరువాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన వెంటనే అందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి 4 లేదా 5 స్పూన్ల కారం వేసుకొని అన్నీ కలిసేటట్టు 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు కారం చూసుకొని వేసుకోండి. ఇలా కలుపుకున్న తరువాత చింతపండు పులుసు పోసుకొని అందులో చేపల పులుసుకు సరిపడా నీళ్లు పోసి కలిపి దాకపైన మూత పెట్టి చింతపండు పులుసుని ఉడికించుకోవాలి. పులుసు పొంగులొచ్చి తిరగబడుతున్నప్పుడు చేప ముక్కలు ఒక్కొక్కటిగా అందులో వేసుకొని చేప ముక్కలన్నీ పులుసులో వేయడం పూర్తయిన తరువాత గరిటెతో చేప ముక్కల్ని పులుసులో కలిసే విధంగా ఒకసారి కలుపుకొని అందులో మెంతాకు పొడి వేసుకుని 4 రెమ్మల కరివేపాకు వేసి దాకపైన మూత పెట్టి చేపల పులుసుని ఉడికించుకోవాలి. చేపల పులుసు ఉడికేటప్పుడు అడుగు పట్టకుండా మధ్యలో ఒకసారి దాకపైన మూత తీసి దాకని క్లాత్తో అటు ఇటు కదుపుకొని చేపల పులుసుని ఉడికించుకోవాలి. చేపల పులుసు చూపిస్తున్న విధంగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికిన తరువాత అందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకుని అన్నీ కలిసేటట్టు క్లాత్తో గిన్నెని అటు ఇటు కదుపుకుంటే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఈ విధంగా అసలైన ఆంధ్ర స్టైల్ చేపల పులుసుని మా అక్క చాలా టేస్టీగా చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. చేపల పులుసు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.